నమస్కారం. రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. స్త్రీ పురుషుడి నుంచి ఏమి ఆశిస్తుంది? ఈ టాపిక్ గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఒక స్త్రీ పురుషుడి నుంచి నిజంగా ఏమి కోరుకుంటుందో మీకెవరికీ తెలీదు. మీరందరూ తప్పుగా కూడా అర్థం చేసుకుంటున్నారు. ఆరోగ్యకరమైన శరీరానికి వ్యాయామం చాలా అవసరం. కానీ ఆమెకు మీ సిక్స్ ప్యాక్స్ ఉన్న పురుషుడు అవసరం లేదు. ఆమెకు తన హృదయంలో తోడుగా ఉండే వ్యక్తి కావాలి. ఆమె గొంతు వినే వ్యక్తి కావాలి. ఆమె మాటలను అభినందించే వ్యక్తి కావాలి. ఆమె తప్పుడుగా ఏమైనా మాట్లాడితే వాటిని సరిదిద్దే వ్యక్తి కావాలి. అలాగే ఆమె ఏదైనా తప్పు పని చేస్తే తప్పుడు చర్యలను సరిదిద్దే వ్యక్తి కావాలి అని కోరుకుంటుంది. ఆమె భావోద్వేగ ధోరణుల గుప్పిట్లో చిక్కుకుని స్త్రీని లొంగదీసుకోవడానికి మరియు నియంత్రించడానికి తన సౌమ్యతను ఉపయోగించే పురుషుడి అధికారాన్ని ఆమె గౌరవించదు. ఆమె తన భావోద్వేగాల బలంలో దృఢంగా మరియు ప్రశాంతంగా ఉండే వ్యక్తిని ప్రేమిస్తుంది. మీ శరీరంలో బలమైన కండరాలు ఉండవచ్చు, కానీ మీ భావోద్వేగ సమతుల్యత లేకపోతే మీ శారీరక బలం పనికిరానిదే అవుతుంది. స్త్రీ తన భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని తాను ప్రేమించే స్త్రీకి స్థలం ఇవ్వగలిగేంత బలవంతుడుగా ఉండాలి అని కోరుకుంటుంది. ఒక స్త్రీ ఎప్పుడూ శారీరకంగా బలంగా ఉన్న పురుషుడిని ఆశించదు. ఆమె అతని శారీరక బలం మరియు బాధ్యతలో పాతుకుపోయిన పురుషత్వాన్ని కోరుకుంటుంది. తన శక్తిని ఇతరులపై ఆధిపత్యం చెలాయించడానికి ఉపయోగించే భావోద్వేగపరంగా ఆమె నుండి వేరు చేయబడిన మరియు తన స్వార్థ లాభం కోసం తన శక్తిని నియంత్రణ లేకుండా ఉపయోగించే పురుషుడిని స్త్రీ ద్వేషిస్తుంది. బదులుగా అది తన బలాన్ని రక్షణ మరియు సృజనాత్మక శక్తిగా మార్చుకుంటుంది. అవి మనిషిని కోరదగినవిగా చేస్తాయి. ఆమె భయం లేకుండా తనను తాను వ్యక్తపరచగల వ్యక్తి కోసం చూస్తుంది మరియు అది తనకు సురక్షితమైన ప్రదేశమని భావిస్తుంది. నిజం ఏమిటంటే ఒక స్త్రీ దైవిక పురుషత్వాన్ని మూర్తీభవించిన పురుషుడిని కోరుకుంటూ ఉంటుంది. పెళ్లి కాని యువతులు పురుషుడి శరీర ఆకృతిని చూసి ఆకర్షితులవుతున్నట్టు అనిపించవచ్చు, కానీ అదే స్త్రీల అంచనాలను మారుతున్నాయి కూడా. వారు ఒక పురుష రక్షకుడి కోసం, అలాగే తమ పిల్లలకు అవసరమైన వాటిని సమకూర్చే పురుషుడి కోసం, ముఖ్యంగా అన్ని బాధ్యతలను నిర్వహించగల శక్తివంతమైన పురుషుడి కోసం ఎదురుచూస్తున్నారు. ఇదండి ఒక స్త్రీ పురుషుడి నుంచి ఏమి ఆశిస్తుందో తెలుసుకున్నారు కదా. అబ్బాయిలు జాగ్రత్తగా వినండి, ఆచరించండి, ఆలోచించండి, మంచి భాగస్వామిని పొందండి. ఈ రత్నలహరి ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.